హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక ఈరోజు మనం మంచి రుచికరంగా కరకరలాడే కాలిఫ్లవర్ పకోడీ తయారు చేసుకుందాము. మనం కాలిఫ్లవర్ పకోడీ చేస్తే మెత్త మెత్తగా ఉంటాయి కదా, అట్లా కాకుండా మంచి కరకరలాడాలి, మంచి రుచికరంగా ఉండాలంటే ఒకసారి ఈ విధంగా తయారు చేసుకోర్రి. ఇక ఈ కాలిఫ్లవర్ పకోడీ తయారు చేయడానికి నేను ఇక్కడ మంచి తెల్లగా లేతగా ఉన్నటువంటి ఒక కాలీఫ్లవర్ని తీసుకున్నా. ఈ కాలీఫ్లవర్ను మరి చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మామూలు సైజులో ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇక ముక్కలుగా కట్ చేసుకున్నాక ఈ కాలీఫ్లవర్లో అప్పుడప్పుడు కొన్ని పురుగులు కానీ క్రీములు కానీ ఉంటాయి. అవి లేకుండా ఉండాలంటే స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని వాటిని వేడి చేసుకున్నాక కొంచెం ఉప్పు, అట్లనే కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం పిండుకొని నీటిని వేడి చేసుకోవాలి. ఇట్లా నిమ్మరసం పిండుకుంటే కాలీఫ్లవర్లో ఏమైనా పురుగులు గిట్ల ఉంటే ఆ వాసనకు అవి బయటకు వచ్చి చనిపోతాయి అన్నట్టు మన కాలీఫ్లవర్ మంచి శుభ్రంగా ఉంటాయి. ఇక నీళ్ళు వేడైనాక ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని ఒక నిమిషం పాటు వేడి చేసుకొని కాలీఫ్లవర్ వేడైనాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక గిన్నెల ఒక కప్పు బియ్యం పిండి, ఒక ఐదారు చెంచాల కార్న్ఫ్లోర్, ఒక చెంచా కారము, రుచి సరిపడినంత ఉప్పు, సగం చెంచా ధనియాల పొడి, పావు చెంచా గరం మసాలా, సగం చెంచా అల్లం పేస్ట్ వేసుకొని ఇలా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా ఈ పిండి అనేది మరీ గట్టి కాకుండా మరీ పలస కాకుండా మామూలు సైజులో కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకున్నాక చిటికెడంతా తినే సోడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా మంచిగా కలుపుకొని మనకు పిండి వీడియోలో చూపిస్తున్నట్లు వాటిలో మరీ గట్టి కాకుండా పలస కాకుండా తయారైనాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు కాలీఫ్లవర్ల పైన కూడా ఒక చెంచా కారము, రుచి సరిపడినంత ఉప్పు, పావు చెంచా గరం మసాలా, సగం చెంచా ధనియాల పొడి వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఒక జాలిగంటతోటి మెల్లగా జల్లించుకోవాలి. మన చేతులతో వేసుకుంటే ముద్దలు ముద్దల్లాగా ఒకటి కడబడుతుంది. అట్లా జాలితో వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ మసాలాలు కాలీఫ్లవర్ మంచిగా అంటుకునేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక నూనె కడాయి పెట్టుకొని నూనెను బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైనాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మన కాలీఫ్లవర్ ముక్కలను పిండిలో మంచిగా ముంచుకుంటా ఒక్కొక్కటి కడాయిలో వేసుకోవాలి. స్టవ్ మంట మామూలుగా ఉండాలి, ఎక్కువ ఉంటే మనం వేసిన కొద్దీ పకోడీ తొందర మాడిపోతుంది. ఇక పకోడీలను నూనెలో వేసినాక మామూలు మంట మీద ఈ పకోడీ అన్ని వైపులా మంచిగా కాలేటట్టు అప్పుడప్పుడు కలుపుకుంటా నూనెలో మంచిగా వేడి చేసుకోవాలి. ఇక పకోడీ అన్ని వైపులా మంచిగా కాలినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు మంచి రుచికరమైన కరకరలాడే కాలీఫ్లవర్ పకోడీ తయారైపోయింది. చూసిరు కదా కాలీఫ్లవర్ పకోడీ ఎంత మంచిగా ఉందో. ఇక దీని మీద కొంచెం మసాలా చల్లుకొని కానీ, పక్కకు ఉల్లిపాయలు పెట్టుకొని కానీ, లేకుంటే కొంచెం సాస్లో ముంచుకొని తిన్నా కూడా మస్తు టేస్ట్గా ఉంటుంది. మీకు ఎవరికి ఎట్లా నచ్చితే అట్లా తినచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. చూసిరు కదా కాలీఫ్లవర్ పకోడీ ఎంత మంచిగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తయారు చేసుకోర్రి.